కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ నేతలు తుపాకీ పెట్టి వసూళ్లకు పాల్పడుతున్నారని ఆరోపించారు. జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ ఓట్లు చీల్చేందుకు కాంగ్రెస్ కుట్ర చేస్తోందని మండిపడ్డారు. మాగంటి సునీత ఏడిస్తే కాంగ్రెస్ నేతలు అవమానించారని హరీష్ రావు ధ్వజమెత్తారు.
ఇప్పుడు వస్తారు ఓట్ల కోసం అడ్డంగా సంపాదించిన ఈ కబ్జాలు పెట్టిన భూములు, లేకపోతే ఈ వసూళ్ళు. ఈ మధ్య చూస్తున్నాం కదా, కొండా సురేఖ బిడ్డ చెప్పింది తుపాకీ పెట్టి పైసలు ఎట్లా వసూలు చేస్తుండ్రో మనం చెప్పలే, వాళ్ళే చెప్పిండ్రు. అయితే ఆ తుపాకీ ఎవరు పంపిండ్రు అనేది తెలుస్తలేదు. ఇక రేవంత్ రెడ్డి పంపిండని వీళ్ళు అంటుండ్రు, వాళ్ళే పంపిండ్రు అని రేవంత్ రెడ్డి అంటుండ్రు. మొత్తానికైతే తుపాకీ పెట్టింది కరెక్టు, పైసలు వసూలు చేసింది కరెక్టు. రేపు వచ్చి మీకు ఓట్ల కోసం పైసలు ఇస్తామంటారట. పైసలు ఒకనాడు ఇస్తారు, మహాలక్ష్మి ఇస్తే ప్రతి నెల వస్తుంది కదా. ఒక్కనాడు ఇచ్చే పైసలు కాదు రేవంత్ రెడ్డి, నువ్వు బాకీ పడ్డా మా అరవై వేల రూపాయలు ఇచ్చినాకనే మా అక్క చెల్లెళ్ళ ఓటు అడుగుమని చెప్పాలి, అంతేనా కాదా? రేవంత్ రెడ్డి గూబ గుయ్యం అనిపించాలి మీరు జూబ్లీ హిల్స్లో. మీదికెళ్ళి మూడో నంబర్ మనది, అయితే కిందికెళ్ళి మూడో నంబర్ రోడ్ రోలర్ గుర్తున్నది, మరి అది కారు లెక్కనే ఉంటుంది. మరి ముసలోళ్ళు పెద్ద మనుషులు ఆయన ఆగమాగంలో ఓటు పోయి ఓటు వస్తే పరిశాన్. ఉపాయం చేసి ఇండిపెండెంట్లతో పెట్టి ఆ గుర్తులన్నీ పెట్టిర్రు. ఏమన్నా కొన్ని ఓట్లు చిత్తిపోతే బాగుండు బీఆర్ఎస్ వాళ్ళు, కొన్ని ఖరాబ్ అయితే మేమేమన్నా బయటపడకపోతామా అని ఏదో అంటారు చూడు, దింపుడు గల మాష. రేవంత్ రెడ్డి దింపుడు గల మాష. బిడ్డ నువ్వు చపాతీ మేకర్ పెట్టు, ఇంకెన్ని గుర్తులు పెట్టు, మా జనం చాలా తెలివైన వాళ్ళు. మనది మీదికెళ్ళి మూడో నంబర్. మొన్న కాంగ్రెస్ ఆయన ఒక మంత్రి పొన్నం ప్రభాకర్ అంటుండు. సరే ఇట్లే మీటింగ్ పెట్టుకుంటే మాగంటి గోపిని గుర్తు చేస్తూ అందరు మాట్లాడుతుంటే భర్త చనిపోయిన భార్య అంత రెండు మూడు నెలలు కాలే, కళ్ళలో నీళ్ళు వస్తాయా రావా? బాధ అనిపిస్తుందా అనిపించదా భర్త చచ్చిపోతే? ఆమె ఏడ్చింది. ఏడిస్తే ఆ పొన్నం ప్రభాకర్ ఏం మాట్లాడింది విన్నారా మీరు? ఎంత దుర్మార్గంగా మాట్లాడతారంటే, ఆ ఏమ్మా మొసలి కన్నీరు గారుస్తున్నావు, కావాలని ఏడుస్తున్నావు అని చెప్పి ఒక భర్త చనిపోయిన ఆడబిడ్డ ఏడుపును కూడా రాజకీయాలకు వాడేంత దుర్మార్గులు ఈ కాంగ్రెస్ పార్టీ. ఏడుపు రావడం సహజం, ఏడవకపోతే అసహజం. ఎవరైనా ఏడవకపోతేనే ఏందమ్మా భర్త చచ్చిపోతే కూడా ఈ అమ్మకు ఇంత దుఃఖం లేదు అంటారు. దాన్ని కూడా ఇష్టం ఉన్నట్టు ఈ మగోళ్ళు మంత్రులు కాంగ్రెస్ వాళ్ళు ఆ సునీతమ్మను పట్టుకొని నానా మాటలు అంటున్నారు. ఆడబిడ్డలుగా ఒక తోటి ఆడబిడ్డకు మీరు అండగా ఉండాలి, ఆ అమ్మను నిలబెట్టాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను.